బల్దియా అదే మన జిహెచ్ఎంసి వివిధ పనుల కోసం బ్యాంకుల చుట్టూ అప్పుల కోసం తిరుగుతుందన్నమాట. ఇప్పుడు ఏ పనులకు ఎంత అప్పు చేసిందో చూద్దాం. ఈ జిహెచ్ఎంసి ఇప్పటికే ఆయా బ్యాంకుల్లో 5,277 కోట్లు అప్పు చేసింది. SRDP strategic road development programme కోసం 8.65% వడ్డీ కింద 2,500 కోట్లు అప్పు చేసింది. CRMP comprehensive road maintenance programme కోసం 7.2% వడ్డీతో 1,460 కోట్లు అప్పు చేసింది. మళ్ళీ SRDP పనుల కోసం బాండ్ల ద్వారా 490 కోట్లు తీసుకోగా ఇందులో 200 కోట్లు 8.9% వడ్డీ కింద ఉంది. 190 కోట్లు 9.38%గా ఉంది. 100 కోట్లు 10.23% వడ్డీకి తీసుకుంది. అలాగే హడ్కో ద్వారా వాంబే హౌసింగ్ స్కీమ్ కోసం 140 కోట్లు అప్పు చేసింది. ఇందులో 100 కోట్లకు 10.5%, 40 కోట్లకు 9.90% వడ్డీ చెల్లించింది. వీటితో గత ఏడాది ఆగస్టు తర్వాత నాలాల పనుల కోసం 685 కోట్లు అప్పు చేసింది. మొత్తంగా 5,275 కోట్లు అప్పు చేసింది అనమాట. వాటికి ఏడాదికి 400 కోట్లకు పైగా వడ్డీ చెల్లిస్తుంది. అంటే ఇప్పుడు జిహెచ్ఎంసి 5,250 కోట్లు అప్పు చేసింది అనమాట. దానికి వడ్డీ కిందే ఏడాదికి 400 కోట్లు చెల్లిస్తుంది. అంటే అత్యధిక వడ్డీకి అప్పులు చేసి ఇప్పుడు SNDP phase 2కి 2,000 కోట్లు కావాలని అందుకే రాష్ట్ర ప్రభుత్వంపై ఎదురు చూస్తుంది అనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సహకారం లేకపోవడంతో జిఎంసీ క్రమంగా అప్పులు ఊబిలో కూరుకుపోతుంది. ఇటీవల ప్రకటించిన బడ్జెట్లో కూడా జిఎంసీ కోసం ఎటువంటి బడ్జెట్ ఎక్కువగా కేటాయించలేదు. దీనివల్ల డైలీ జిహెచ్ఎంసి 1,20,00,000 రూపాయలు వడ్డీగా చెల్లిస్తుంది. అంటే ఇప్పుడు జిహెచ్ఎంసికి వడ్డీలే సంవత్సరానికి రోజుకే 2 కోట్లు అవుతుంది అనుకోండి ఎగ్జాంపుల్. కానీ ఇన్కమ్ అంత లేదు. అందుకని జిహెచ్ఎంసికి ఇన్కమ్ పెరిగే మార్గాలు మనం ఆలోచించాలి. ఆ ఇన్కమ్ పెరగాలంటే మానవాభివృద్ధి సైన్యం, దేశాభివృద్ధి సైన్యం ఏర్పడాలి. వీళ్ళు ఏమో జిహెచ్ఎంసి పరిధిలోని 10 లక్షల మంది ఉంటారన్నమాట. వీళ్ళు జిహెచ్ఎంసి ఆస్తులకి రక్షకులుగా ఉంటూ వాళ్ళ స్వయం సమృద్ధితోటి జిఎంసీకి రోజు 2 కోట్ల లాభం తెచ్చేటట్లు ప్లాన్ చేస్తారన్నమాట. అది ఏ విధంగా మన భవిష్యత్తులో చర్చిద్దాం. మళ్ళీ ఇప్పుడు జిఎంసీకి పాత అప్పులతో పాటు కొత్త అప్పులు కూడా దొరకపోవడంతో పాటు 2 ఏళ్ల క్రితం వర్షాలు భారీగా పడి సిటీలోని వందలాది కాలనీలు నీటి మునిగాయి. ఆ టైంలోని ఆయా కాలనీలకు తీవ్ర ఇబ్బందులు ఎదురించాయి. ఆ కాలనీలని డెవలప్ చేయడానికి 737 కోట్లు తోటి 37 నాలా పనులను ఇంకా పూర్తి చేయలేదన్నమాట. 37 నాలాలను అభివృద్ధిగా చేస్తే 800 కోట్లతోటి కొంతవరకు కాలనీలకి వరద ముప్పు తగ్గుతుంది అనమాట. ఇలాంటి పనులన్నీ చాలా ఉండిపోయాయి అనమాట. ఇవన్నీ తీరాలి. జిఎంసీ లాభాల బాటలో ఉండాలంటే Idf ఏర్పాటే ముఖ్యం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.